మన ఆవేశం కొన్నిసార్లు ఎంత అర్ధరహితంగా ఉంటుందో, ఎంత విచక్షణ రహితంగా ఉంటుందో ఇలాంటి సందర్భాల్లో తేటతెల్లమవుతుంది. మిస్రీ గారు, విక్రమ్ మిస్రీ గారు, విదేశాంగ వ్యవహారాల శాఖ కార్యదర్శి, ఆపరేషన్ సింధూర్ గురించి ప్రెస్ మీట్లో బ్రీఫింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి, తద్వారా ఎక్కువగా సుపరిచితమయ్యారు ఆయన. మొదటి 2 రోజులు బాగానే ఉంది. ఒకసారిగా ఈ కాల్పుల విరమణకి ఒప్పందం అని తెలియంగానే ఆయన మీద విరుచుకుపడడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి. ఎవరు అలా రియాక్ట్ అవుతున్నారో మనకు తెలియదు, కానీ రియాక్ట్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఆవేశపరులే, ఇది గ్యారంటీ. అది వాళ్ళు దేశభక్తి అని అనుకోవడం కూడా మూర్ఖత్వమే. ఓకే, ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు మనం నమ్మాల్సింది ఆర్మీని, మనం నమ్మాల్సింది కేంద్ర ప్రభుత్వాన్ని, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు. కనుక ఇక్కడ మిస్రీ గారిని దారుణంగా ట్రోల్ చేయడం వలన, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇందులోకి లాగి తిట్టడం వలన, సంథింగ్ ఏదో అలాంటిది జరగడం వల్ల తమ ఎక్స్ ఖాతాని ఆయన ప్రైవేట్ మోడ్లో పెట్టుకోవాల్సి వచ్చింది. దీన్ని చాలామంది ఖండించారు, ఆయనకి మద్దతుగా నిలిచారు. మిస్రీ గారు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించారని చెప్పేసి శశి థరూర్ గారు కూడా అంటున్నారు. సంఘర్షణ జరుగుతున్న సమయంలో విక్రమ్ మిస్రీ అద్భుతమైన పనితీరు కనబరిచారని నేను భావిస్తూ ఉన్నాను. ఆయన చాలా కష్టపడ్డారు, భారత్ గొంతును బలంగా వినిపించారు. అలాంటి అధికారిని ఎవరు ఎందుకు ట్రోల్ చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదని ఆయన విస్తుపోతూ ఉన్నారు. అందరం అలాగే భావిస్తూ ఉన్నాం. ఇటువంటి ధోరణి మంచిది కాదు. అటువైపు చూసుకుంటే కరాచీ బేకరీని తొలగించాలని చెప్పేసి అదొక డిమాండ్. ఆ కరాచీ బేకరీ అవన్నీ కూడా హిందువులవే అవి. అప్పుడెప్పుడో స్వాతంత్ర్య ఆరంభ దశలో సింధు ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఈ కరాచీ అనగానే పాకిస్తాన్ అనేస్తారు. ఇలా ఒక బేస్లెస్గా ఏదో ఆవేశంలో తమ నిరసనల్ని చూపిస్తూ అదే దేశభక్తి అని అర్థం చేసుకోమంటున్నారు. ఎలా మరి మీరే చెప్పండి.